పంతుళ్లకు కొత్త కష్టం, టెట్‌పై సుప్రీం తీర్పే కారణం. దేశవ్యాప్తంగా టీచర్లకు టెట్ కష్టాలు. 25 ఏళ్ల సర్వీసు ఉన్న టెట్ కంపల్సరీ. సుప్రీం తీర్పు నేపథ్యంలో అయోమయంలో పంతుళ్ళు. రివ్యూ పిటిషన్ వేయడం ఒక్కటే పరిష్కారం. టెట్ పరీక్ష తప్పనిసరి అని supreme court అనడం సబబే, కానీ ఎవరికి వర్తింపజేయాలన్నదే ఇక్కడ సమస్య. ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న వాళ్ళు టెట్టు రాయడానికి ఇబ్బంది లేదు, కానీ అందులో ఇస్తున్న ప్రశ్నలే దారుణం. సపోజ్ 25 ఏళ్లుగా సోషల్ సబ్జెక్ట్ చెబుతున్న ఉపాధ్యాయులు ఉన్నారు. వీళ్లకు మ్యాథ్స్ సబ్జెక్టులో ఎంత పరిజ్ఞానం ఉందో తెలుసుకునేందుకు టెట్లో పరీక్ష పెడుతున్నారు. 25 ఏళ్లుగా ఒక సబ్జెక్టు చెబుతున్న టీచరుకు ఉన్నట్టుండి గణితం ఎలా వస్తుంది? సైన్స్ బోధించే టీచరుకు తెలుగులోని సందులు సమాసాల గురించి అడిగితే ఏం తెలుస్తుంది? అయినా 20 ఏళ్ళు 25 ఏళ్ళు సర్వీసు ఉన్న వారికి కూడా టెట్ వర్తింపజేయడం ఏంటి? ఇలాంటి ప్రశ్నలే లేవనెత్తుతున్నారు టీచర్లు. దేశవ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు పెద్ద కష్టమే వచ్చింది. ఒక రకంగా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు వచ్చిన కష్టం కూడా ఇది. ప్రస్తుతం స్కూళ్లలో పనిచేస్తున్న టీచర్లు తమ సర్వీసును కంటిన్యూ చేయాలన్నా, పదోన్నతులు పొందాలన్నా ఇప్పటికిప్పుడు టెట్ పరీక్ష రాసి అందులో పాస్ అవ్వాలి. లేదంటే అంతే సంగతులు. supreme court ఇచ్చిన ఈ తీర్పుతో 25 లక్షల మంది ఉపాధ్యాయుల్లో ఆందోళన నెలకొంది. విద్యా హక్కు చట్టం అమల్లోకి వచ్చినప్పుడే టెట్ పరీక్షను తప్పనిసరి చేసి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. కానీ కొన్నేళ్ల పాటు సర్వీస్ చేసిన తర్వాత పరీక్ష పెడతామంటే ఎలా? గణితంలో నిష్ణాతుడు అయిన టీచరుకు ఇప్పుడు అర్హత పరీక్ష పెట్టడమేంటి? దాదాపుగా రిటైర్మెంట్కు దగ్గర పడుతున్న సమయంలో టెట్ రాసి అర్హత సాధించడమేంటి? దీనిపైనే ఆందోళన చెందుతున్నారు ఉపాధ్యాయులు. అయితే సెప్టెంబర్ 30 లోపు సుప్రీంలో రివ్యూ పిటిషన్ వేసి ఎక్కువ కాలం సర్వీస్ చేసిన వాళ్ళని మినహాయించాలని విజ్ఞప్తి చేయాలనుకుంటున్నారు. పైగా 44 ఏళ్లు దాటితే టెట్ రాసేందుకు అర్హత లేదు కాబట్టి దాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలని చెప్పాల్సి ఉంటుంది. 20-25 ఏళ్ల పాటు సర్వీస్ చేసిన వారికి, 50 ఏళ్ల వయసు దాటిన వారికి టెట్ నుంచి మినహాయింపు ఇవ్వాలని కోరుతున్నారు. రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా దీనిపై ఫోకస్ పెట్టాలని సూచిస్తోంది భారత చైతన్య యువజన పార్టీ. సర్వీసులో కొనసాగాలన్నా సరే టెట్ తప్పనిసరి అని అంటే అది నేరుగా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులపై ప్రభావం చూపిస్తుందని అంటోంది భారత చైతన్య యువజన పార్టీ. ఇప్పటికైనా ప్రభుత్వాలు అడుగు ముందుకేసి ఉపాధ్యాయుల తరపున పోరాడాల్సి ఉంది.